ప్రపంచ WTC test championship జరుగుతున్నటువంటి న్యూజిలాండ్ అదేవిధంగా ఇంగ్లాండ్ మరి రెండో టెస్టులో టీం ఇంగ్లాండ్ ముందుగా వికెట్లు కోల్పోయినప్పటికీ ఆ టీంను కాపాడి పటిష్ట శైలిలో పెట్టాడు హ్యారీ బ్రూక్. వాస్తవానికి బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు కొడుతూ న్యూజిలాండ్ టీంను నిద్రపట్టకుండా చేస్తున్నాడు హ్యారీ బ్రూక్. హ్యారీ బ్రూక్ 111 బంతుల్లోనే ఏకంగా మరి 11 ఫోర్ల సాయంతో, 5 సిక్స్ల సాయంతో 120 పైన స్కోరు కొట్టి అవుట్ కావడం జరిగింది. వాస్తవానికి గత మ్యాచ్లో కూడా 180 పైన స్కోరు కొట్టినటువంటి హ్యారీ బ్రూక్ తన సంచలనమైన ఆడతీరుతోటి న్యూజిలాండ్ బౌలర్ను బెంబలెత్తిస్తున్నాడు. దురదృష్టవశాత్తు రన్అట్ అయినప్పటికీ తను ఉంటే మాత్రం కమ్సే కమ్ ఇంకా 50 రన్స్ కొట్టాయని చెప్పి సోషల్ మీడియా ఫ్యాన్స్ చెప్తున్నారు. వాస్తవానికి మన విదేశీ ఆటగాళ్ళు ఎంత బాగా ఆడుతున్నారంటే ప్రస్తుతం అయితే ఇటు జో రూట్ గత 3-4 టెస్టుల నుంచి విఫలమైనప్పటికీ హ్యారీ బ్రూక్ మాత్రం తనకే సాధ్యమైన రీతిలో అదరగొడుతూ ఔరా అనిపిస్తున్నాడు. అయితే ఇంగ్లాండ్ టీంకు వెన్నుముక్కలు వేస్తున్న ఈ యువ సంచలనం ప్రస్తుతం అయితే కేవలం 22 రన్స్, 22 టెస్టుల్లోనే 2000 పైన రన్స్ కొట్టి అదేవిధంగా 11 హాఫ్ సెంచరీలతోటి అదేవిధంగా 9, 7 సెంచరీలతోటి అద్భుతంగా ఆడుతున్నాడు మనోడు మన హ్యారీ బ్రూక్. అయితే చివరి దశలో ఉన్నటువంటి జో రూట్ స్థానాన్ని తను పదిలం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా తనకే సాధ్యమైన రీతిలో అదరగొడుతున్న హ్యారీ బ్రూక్ ఇప్పుడు వన్ ఆఫ్ the best ఆటగాడిగా కొనసాగడం గమనార్హం చెప్పుకోవచ్చు. వాస్తవానికి గత 4-5 టెస్టుల్లోనే 3 సెంచరీలు కొట్టి ఒక త్రిపుల్ సెంచరీ కొట్టి ఔరా అనిపించిన హ్యారీ బ్రూక్ తనకే సాధ్యమైన రీతిలో అదరగొడుతూ ఆటతో ముందుకు దూసుకుపోతున్నాడు. ఈ తరం ఆటగాళ్లలో ప్రస్తుతం అయితే మంచి ఫామ్లో ఉన్న హ్యారీ బ్రూక్ 25 ఏళ్ల ఆటగాడు రాను రాను మన టెస్ట్ మ్యాచ్లో కీలకంగా కానున్నని చెప్తున్నారు మన న్యూజిలాండ్ తరపున.